మనం ఆధార్ కార్డ్ని UIDAI website నుంచి డౌన్లోడ్ చేస్తే అది PDF రూపంలో వస్తుంది. కానీ మనం ఆ PDF ని ఓపెన్ చేసినప్పుడు సిగ్నేచర్ వ్యాలిడేషన్ అన్నోన్ అనేసి ఇలాంటి క్వశ్చన్ మార్క్ అయితే వస్తుంది. చాలా మంది ఇది చూసి ఏదో తప్పు జరిగిందేమో, ఇది వ్యాలిడ్ ఆధార్ కాదేమో అని డౌట్స్ వస్తాయి. నిజానికి ఇది UIDAI వాళ్ళ డిజిటల్ సిగ్నేచర్ వెరిఫికేషన్ మాత్రమే. దీన్ని మీరు వెరిఫై చేసి సిగ్నేచర్ గ్రీన్ టిక్ గా మార్చుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో మీకు చెప్తాను. దానికంటే ముందు ఇది దేనికి ఇంపార్టెంట్ అనేది మీకు చెప్తాను చూడండి. వెరిఫికేషన్ చేస్తే మీ ఆధార్ ఒరిజినల్ అని, ఎవరు ట్యాంపర్ చేయలేదని కన్ఫర్మ్ అవుతుంది. బ్యాంక్ అకౌంట్ ఓపెనింగ్, ప్రభుత్వ సర్వీసెస్, జాబ్ అప్లికేషన్ లాంటివి సబ్మిట్ చేయడానికి వెరిఫైడ్ ఆధార్ కార్డు అవసరం. ఇది మీ డాక్యుమెంట్ ని లీగల్లీ వ్యాలిడ్ చేస్తుంది. అలాగే ఫ్రాడ్ రిస్క్ తగ్గిస్తుంది. సింపుల్ గా చెప్పాలంటే ఒక్కసారి వెరిఫికేషన్ చేస్తే మీ Aadhaar safe, secure and trusted అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ముందుగా మీరు డౌన్లోడ్ చేసిన ఆధార్ PDF ఫైల్ని Adobe Acrobat Reader open చేయండి. పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డ్ అనేది ఈ విధంగా చూపిస్తుంది. దీన్ని సిగ్నేచర్ ప్యానల్ అంటారు. ఇక్కడ మీకు చూపిస్తుంది చూడండి, సిగ్నేచర్ not verified అనేసి. దీనిపైన రైట్ క్లిక్ ఇవ్వండి. ఇక్కడ షో సిగ్నేచర్ ప్రాపర్టీస్ అనేసి కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. అండ్ వ్యాలిడేట్ సిగ్నేచర్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు సిగ్నేచర్ అనేది వ్యాలిడేట్ అవ్వదన్నమాట. షో సైనర్స్ సర్టిఫికేట్ అనేసి ఒకటి కనిపిస్తుంది ఆప్షన్, దానిపైన క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ పైన కనిపిస్తున్న ట్యాబ్స్ లో ట్రస్ట్ అనేసి ఒక ట్యాబ్ కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ యాడ్ ట్రస్టెడ్ సర్టిఫికేట్స్ అనే బటన్ పైన క్లిక్ చేయండి. ఓకే బటన్ పైన క్లిక్ చేయండి. అండ్ సర్టిఫైడ్ డాక్యుమెంట్స్ పైన క్లిక్ చేసి అన్నిటినీ టిక్ ఇచ్చేసేయండి. అండ్ ఓకే బటన్ పైన క్లిక్ చేయండి. అండ్ ఓకే బటన్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ మీరేం చేస్తారు, మళ్ళీ వ్యాలిడేట్ సిగ్నేచర్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. అంతే, చూసారు కదా, క్లోజ్ చేసేయండి. గ్రీన్ టిక్ తో ఇక్కడ సిగ్నేచర్ వ్యాలిడ్ అనేసి మీకు చూపిస్తుంది.
అంతే ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు ఈ స్టెప్స్ అప్లై చేస్తే మీ ఆధార్ కార్డ్ పర్మనెంట్లీ ట్రస్టబుల్ అవుతుంది. మీరు ఆధార్ కార్డ్ ని ఎక్కడైనా సబ్మిట్ చేయాలంటే ఇది ట్రస్ట్ అయిన ఆధార్ అని మీరు కాన్ఫిడెంట్ గా ఇచ్చేయొచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. చాలా మంది ఈ ఇన్ఫర్మేషన్ ని తెలుసుకుంటారు. అలాగే ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.